Hi hello viewers, welcome to Aakasham Andhra news. మొత్తానికి ఏంటంటే ఈ రోజు ఒక ట్విస్ట్ జరిగింది. ఏంటంటే ఒక ఎమ్మెల్యే స్కూల్కి వెళ్ళాడంట. ఒక బుడ్డోడు ఎవడైతే ఉంటాడో కొంచెం ఫన్నీ ఇన్సిడెంట్ జరిగిందంటే ఏంటో చూద్దాం. Telugu Desam party Rajamahendravaram city M L A Adireddy Srinivas ఒకటో తరగతి చదువుతున్న బుడ్డోడు చిన్న షాక్ ఇచ్చాడు. ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యే, ఒక బుడ్డోడు షాక్ ఇచ్చాడంట. మనోడి మాటలకు ఎమ్మెల్యే సహా అక్కడ ఉన్న వారంతా పగలబడి నవ్వేశారంట, నవ్వించాడంట. ఒక ఇన్సిడెంట్ జరిగిందంట. ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ రాజమహేంద్రవరంలో స్కూల్కి వెళ్ళారు. అక్కడ విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేశారు. యాక్చువల్గా ఒక స్కూల్కి వెళ్ళారంట ఎమ్మెల్యే. సో అక్కడ ఉన్న విద్యార్థులకు పుస్తకాలు నేరుగా ఆయన చేతులతో ఆయన పంపిణీ చేశారంట. విద్యార్థులు వరుసగా వచ్చి books తీసుకున్నారు. ఇంతలో ఒకటో తరగతి చదువుతున్న బాలుడు ఎమ్మెల్యే దగ్గరకు వచ్చాడు. మొన్న ఎన్నికల్లో సైకిల్కి ఓటేశారు నీకే కదా అని అన్నాడంట. చూడండి, సైకిల్కి ఓటేశారు నీకే కదా అని అడిగాడంట. చూడండి, ఇదిగోండి చూడండి, ఈ బుడ్డోడు ఏమన్నాడు చూడండి.
నువ్వు సైకిల్ ఫోన్ చేసా నీకే కదా.
ఇదిగోండి మళ్ళీ చూడండి.
నువ్వు సైకిల్ ఫోన్ చేసా నీకే కదా.
అంటే ఆ పిల్లోడు గుర్తుపెట్టుకున్నాడండి ఓటు నేను ఎవరికి వేసానో ఏంటా అనేది. సో ఆ చిన్నాడు మాటలకు ఎమ్మెల్యే పగలబడి నవ్వేశారు. ఆ చుట్టుపక్కల ఉన్న టీడీపీ నేతలు కూడా పెద్దగా నవ్వారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఓ హై స్కూల్ ఫస్ట్ క్లాస్ కుర్రాడు సైకిల్ కి ఓటేశాను నీకే కదా నువ్వు భలే బోల్డ్ గా డైరెక్ట్ గా రాజమహేంద్ర సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుని అడిగి అడిగాడు. సో క్యూట్ అంటూ వీడియోని ట్వీట్ చేశాడంట. డైరెక్ట్ వాడు పంపిణీ చేస్తానంట ఆ పుస్తకాలు. ఆ బుడ్డోడు ఏం చేశాడు, వచ్చి బుక్ తీసుకుంటే మన టీడీపీ నీకనే కదా నేను ఓటేశానని, పాపం చిన్న వయసు కదండి, పాపం వాళ్ళకి ఏం తెలుసు ఇదేంటి ఏదంటే. సో వెంటనే అడిగాడంట. సో అక్కడ ఉన్న వాళ్ళందరూ హాస్య నవ్వుకున్నారంట. సో ఇతనికి అతను నచ్చి సో క్యూట్ భలే అడిగామని అతను రికార్డ్ చేసిన వీడియో ఏమంటే అది ట్విట్టర్లో ట్వీట్ చేశారంట. ఎంత ధైర్యంగా తన మనసులో మాట చెప్పాడంటే వీడియోని చూసి అందరూ నవ్వుకున్నారు. ఎమ్మెల్యేలు ప్రజలతో ఇలా ఫ్రెండ్లీగా ఉండాలని కోరుకుంటున్నారు. చూడండి, ఎమ్మెల్యే ఇలా ఫ్రెండ్లీగా ఉండాలి. అదే వైసీపీ హయాంలో దాడులు వాళ్ళని కొట్టడం ఇలా చేశాడు. ఇదిగోండి, అది చేయడం అందరిని అక్కడ కొంచెం ఫన్నీ ఇన్సిడెంట్ గా జరిగిందంట. అతను కూడా నవ్వుకున్నట్ట కొంచెం లైట్ గా తీసుకుని. ఎమ్మెల్యే అనేవాడు జనాలు అలా ఉండాలి, ప్రజల నాయకుడు అనేవాడు అలా ఉండాలి. అలా ఉంటేనే అటు నియోజకవర్గం కానీ రాష్ట్రం కానీ మొత్తం అన్ని బాగుంటాయి. నిజంగా ఇది ఒక హాట్ టాపిక్. ఈ వీడియో తెగ వైరల్ అవుతుందంట సోషల్ మీడియాలో. నిజంగా మీరు ఐదేళ్ళు ఇలానే ప్రజాసేవ చేయండి. ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యే, మీకే. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.